అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీక్ష తల్పమీద సేదతీరుతున్న శ్రీమహావిష్ణువు లక్ష్మీదేవి ఒక ప్రశ్న వేసింది. నా మనస్సులో మూడు సందేహాలున్నాయి, వాటిని ఈరోజు నివృత్తి చేయండి అని లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని కోరింది. అందుకు మహావిష్ణువు కూడా అంగీకరించాడు. మహాలక్ష్మి మనసులో ఉన్న సందేహాలను అడగమని ఆదేశించాడు. అప్పుడు శ్రీమహాలక్ష్మి ఏ మహిళకు ఉద్యోగముండదు, ఏ మహిళకు చిన్న వయసులోనే వైద్య ప్రాప్తిస్తుంది, ఇలాంటి పనులు చేసినట్లయితే స్త్రీకి చనిపోయిన తర్వాత స్వర్గ ప్రాప్తిస్తుంది అని అడిగింది. మానవ కళ్యాణం కోసం ఈ ప్రశ్నలు అడిగిన శ్రీమహాలక్ష్మి కోరిక తీర్చడానికి శ్రీమన్నారాయణుడు అంగీకరించాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు ఏ వ్యక్తి అయితే సంపూర్ణ శ్రద్ధతో విన్నాడు అటువంటి వ్యక్తికి పుణ్యం లభిస్తుంది. చనిపోయిన తర్వాత కూడా అతను మోక్షం సాధించుకుంటాడు. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పబోయే ముందు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మికి ఒక అద్భుతమైన కథ వినిపించారు. ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాలి. ఈ కథలో లోక కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే ఈ కథనం పూర్తిగా వింటారో వారికి సంబంధించిన 32 పాపాలను నేను క్షమిస్తానని సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పారు. అందుకు మహాలక్ష్మి కూడా వెంటనే ఒప్పుకుని ఈ కథను వినడానికి సన్నద్ధమైంది. మీరు కూడా ఇప్పుడు చెప్పబోయే కథను పూర్తిగా వినండి. కామెంట్ సెక్షన్లో ఓం నమో నారాయణాయ అని రాయడం మర్చిపోకండి. ఒక దేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఆ ఇద్దరు కొడుకులకు ఆ వ్యాపారి పెళ్లి చేశాడు. ఆ వ్యాపారికి ఎలాంటి లోటు లేదు. కాని అతని ఇద్దరు కొడుకులు మాత్రం అత్యంత దుర్మార్గం. కేవలం వాళ్లే కాదు, వ్యాపారి భార్య, పెద్ద కొడుకు భార్య కూడా ఎంతో దుష్టులు. వ్యాపారి భార్య తన పెద్ద కోడలి ఎంతో ప్రేమగా చూసుకునేది. కాని చిన్న కోడలు మాత్రం చిన్నచూపు చూస్తూ ఉండేది. ఈ చిన్న కోడలు చాలా ఉత్తమ్రాలు. ఆమె ఒక పతివ్రతా శిరోమణి. ఆమె ఒక్కరే ఇంట్లో పనులన్నీ చేసేది. ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా పూర్తి చేసేది. ఇటువంటి ఎన్నో మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆమె అత్తగారు ఆమెను నానా హింసలు పెట్టింది. ఎప్పుడు చూసినా ఆమెను అవమానిస్తూ ఉండేది. దీని వెనుక ఒక కారణం కూడా ఉంది. అదేంటంటే పెద్ద కోడలికి ఒక కొడుకు ఉన్నాడు. చిన్న కోడలికి మాత్రం కూతురు పుట్టింది. కూతురు పుట్టింది అనే కారణంగా ఈ వ్యాపారి భార్య చిన్న గొడ్డలి ఎప్పుడూ అవమానిస్తూ హేళనగా మాట్లాడుతూ ఉండేది. ఆమె అదృష్టంలో ఆడపిల్ల జన్మించారు అనుకున్నప్పుడు ఆ చిన్న కోడలు మాత్రం ఏం చేయగలదు? కాని ఈ మహిళ పుత్రుడు జన్మిస్తాడు అనే ప్రశ్నకు ఇప్పుడు మనకు సమాధానం దొరుకుతుంది. వ్యాపారి భార్య మొదటి నుండి కూడా దుర్మార్గాలు. ఆమె తన అత్తమామలని ఎంతగానో బాధపెట్టింది. ఇప్పుడు ఆమె తన చిన్న కోడలి కూడా బాధపడుతోంది. ఆ చిన్న కోడలు పేరు సుకన్య. ప్రతిరోజూ ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి సుకన్య ఇంటి పనులన్నీ చేసేది. రోజులుగా పనులు చేసిన తర్వాత ఆమె కేవలం రాత్రిపూట మాత్రమే నిద్రించేది. ఏ విధంగా సేవలు చేస్తున్నప్పటికీ కూడా వ్యాపారి భార్య తన చిన్న కోడలి ద్వేషిస్తూ వచ్చేది. ఇల్లు కూల్చేటప్పుడు కావాలనే ఆమెను రకరకాలుగా హేళన చేస్తూ మరిన్ని పనులు పురమాయించేది. తాను ప్రస్తుతం బయటకు వెళ్తున్నానని తిరిగి వచ్చేలోపు వంట చేసిపెట్టమని చెప్పి ఓ రోజు బయటకు వెళ్ళింది వ్యాపారి భార్య. తన ఆర్థిక కష్టాలను ఓపికగా పనిచేస్తూ కన్య ఈ కష్టాలు ఎప్పుడు తొలగిపోతాయా అని మనసులోనే బాధపడుతుంది. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వంటిచేసి పెట్టమని వెళ్ళి అక్కడ అప్పుడే వచ్చేసింది ఏమో అని భయంతో సుకన్య తలుపు తెరిచింది. ఎదురుగా ఆమెకు ఒక భిక్షగాడు కనిపించాడు. ఆ ప్రాణ భిక్షగాడు తన కడుపు నిండా అన్నం పెట్టమని, అలా పెడితే తన బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పాడు. సుకన్య ఆలోచనలో పడింది. బ్రాహ్మణుడికి అన్నం పెట్టిన విషయం భర్తకు తెలిస్తే రాద్ధాంతం చేస్తోంది అని ఆమె భయపడింది. కాని ఆత్మకు భయపడి బ్రాహ్మణుడికి భోజనం పెట్టకపోతే మహాపాపం కలుగుతుంది అని కూడా ఆమె ఆలోచించింది. ఇలా ఆలోచించిన సుకన్య అతిథి ధర్మాన్ని పాటిస్తూ భిక్షగాడిని లోపలికి పిలిచింది. అతనికి భోజనం వడ్డిస్తుండగా అందులో వ్యాపారి భార్య అక్కడికి వచ్చింది. తన ఇంట్లో బిచ్చగాడు అన్నం తింటూ ఉండటం చూసి ఆమెకు కోపం రెట్టింపైంది. ఆ వ్యాపారి భార్య అన్నం తిన బిచ్చగాడి అన్నీ బయటకు విసిరికొట్టి సుకన్యను నోటికొచ్చినట్టు గిల్లి. అప్పుడు సుకన్య తాను కేవలం తన వాటాగా వచ్చే అన్నీ మాత్రమే పట్టించాలని, ఇందులో పడాల్సిన విషయం ఏమీ లేదు అని నచ్చచెప్పడానికి ట్రై చేసింది. ఇంటికి వచ్చిన అతిథులను వట్టి చేతులతో పంపించకూడదు అని మన శాస్త్రాలు చెబుతున్నప్పుడు భవతి భిక్షాందేహి అని అడిగిన బిచ్చగాడిని ఖాళీ కడుపుతో పంపించటం సబబు కాదు అని చెప్పింది సుకన్య. కాని వాళ్ల అత్తమాత్రం ఇందుకు ఒప్పుకోలేదు. సుకన్యను నోటికొచ్చినట్టు తిట్టి రాచి రంపాన పెట్టింది. కోపంతో ఆమెను కొట్టి ఇంటి నుంచి బయటకు వెళ్లగొట్టింది. చాలా సేపటి వరకు సుకన్య ఇంటిపేర్లబడింది. బయటికి లోబడివాళ్ల అతను బ్రతిమాలుతుంది. ఆ తర్వాత సుకన్య ఎంతో దుఃఖంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్లే మార్గంలో ఒక పెద్ద అడవి ఉంది. అడవి మార్గంలో ఆకలితో ఉన్న సుకన్య ప్రయాణిస్తుంది. అంతలో భయంకరమైన తుపాను మొదలైంది. ఆ వర్షం ధాటిని తట్టుకోవడానికి సుకన్య ఒక చెట్టు నీడన నిలబడి ఉంది. ఆ చెట్టు కింద ఒక చిన్న గుడిసెలాంటి ఉండటం చూసిన సుకన్య ఆ గుడిసె లోపలికి వెళ్ళింది. అక్కడికి వెళ్లి చూసిన తర్వాత బ్రాహ్మణ బిచ్చగాడునట్టు ఆమె కనిపించింది. ఇంతకుముందు తన ఇంటికి బ్రాహ్మణులు రూపంలో వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అని తెలుసుకున్న సుకన్య నేరుగా ఆయన కాళ్లమీద పడిపోయింది. అప్పుడు శ్రీమహావిష్ణువు సుఖని చూసి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు. నువ్వు కేవలం ఆడపిల్లకు జన్మనిచ్చావు అని నేపంతో మీ అక్కా నేను రాజమ్మ పడుతుంది. కాని నువ్వేమీ ఆందోళన పడకు. నేను మీకు ఒక తాళపత్రాన్నిస్తాను. ఆ పత్రం రాసి ఉండగానే నవ్వుతూ చెప్పకుండా పాటిస్తే అప్పుడు నీకు గొడవ పడినప్పుడు ప్రయత్నిస్తాడు అని చెప్పిన తర్వాత శ్రీమన్నారాయణుడు అదృశ్యమయ్యారు. ఈ చమత్కారని చూసి సుకన్య చాలా సంతోషించింది. సుకన్య వెతుక్కుంటూ అప్పటికే అక్కడికి వచ్చిన ఆమె భర్తకు ఆమె జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది. వాళ్ళిద్దరూ ఇక ఆ అడవిలోనే జీవించాలని నిర్ణయించుకున్నారు. అక్కడ నివసిస్తున్న సుకన్యకు ఒకరోజు పుత్రప్రాప్తి గురించి ఒక చిన్న ఆలోచన వచ్చింది. నాకు కూడా ఒక కొడుకుంటే మా అత్తగారింట్లో నాకు కూడా ఎంతో గౌరవం లభిస్తుంది అని ఆమె భావించింది. వెంట్రి మహావిష్ణువు ఇచ్చిన తాళపత్రని తేల్చి చెప్పింది. ఏ మహిళ అయితే కొడుకు కావాలి అనుకుంటుందో ఆ మహిళ భర్తకు ఎడమవైపు పడుకోవాలని రాసింది. ఇలా చేయడం వల్ల గుడా ముక్కు నుండి శ్వాస పీల్చుకుంటారు. కుడివైపు పడుకుంటే ఎడమ ముక్కు తెరుచుకుంటుంది. కాబట్టి పుత్రప్రాప్తి కోసం సంగమించే దంపతులు పురుషుని కుడిముక్కు నుండి ఊపిరి పీల్చుకునే సమయంలో కలవాల్సి ఉంటుంది. ప్రక్రియ మొదలైన మొదటి 4 రోజులు కాకుండా 5వ రోజు భార్యతో కలిస్తే కూతురు పుడుతుంది. అదే ఆ రోజు ఆమెతో కలిస్తే కొడుకు పుడతాడు. ఇక 7వ రోజు కలవడం వల్ల విధవరాలైన కూతురు జన్మిస్తుంది. 8వ రోజు సంఘం ఇష్టం అలా ఎంతో బలమైన కూతురుది ఋతుచక్రం పూర్తిగా 9వ రోజు కలవడం వల్ల అందమైన కూతురు పుడుతుంది. 10వ రోజు భార్యతో కలవడం వల్ల ఎంతో తెలివైన కొడుకు పుడతాడు. 11వ రోజు భార్యతో కలిస్తే గుణవంతురాలైన కూతురు పుడుతుంది. 12వ రోజు రాత్రి భార్యతో శృంగారం చేస్తే గుణవంతుడు అయిన కొడుకు. 13వ రోజు రాత్రి భార్యతో కలవడం వల్ల లక్ష్మీ స్వరూపమైన అమ్మాయి కలుగుతుంది. 14వ రోజు రాత్రి కలవడం వల్ల తెలివైన బలవంతుడైన కొడుకు పుడతాడు. ఈ విధంగా రాయబడిన ఆ కలపత్రాన్ని చదివిన సుకన్య తన నెలసరి మొదలైనప్పటి నుండి 14వ రోజున భర్తతో శృంగారం చేసింది. ఇలా జరిగిన కొన్ని రోజులకే ఆమె గర్భవతి అయింది. చాలా కాలం గడుస్తుండగా ఒకరోజు ఆమె భర్త అడవి లోపలికి వెళ్లాడు. అందులో భారీ తుపాను మొదలైంది. వాళ్లు నివసిస్తున్న గుడిసె ఎగిరిపోయింది. వెంటనే సుకన్య పరిగెత్తుకుంటూ ఇంతకు ముందు తనకు సన్యాసి కనిపించిన చెట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉన్న గుడిసెలోకి వెళ్లి సుకన్య తన భర్త కోసం ఎదురుచూస్తుండగా అక్కడకు ఇద్దరు రాక్షసులుచ్చారు. వాళ్ళిద్దరూ చెట్టుతో పాటు ఆ ప్రదేశానికి తీసుకొని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి వెళ్లిపోయారు. సుకన్య కూడా ఆ చెట్టు కింద ఉన్న గుడిసెలోనే ఉండిపోయింది. ఆమె బయటకు వచ్చి చూడగా బయటకు కనిపిస్తున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమెకు కళ్ళెదురుగా ఎంతో బంగారం ధనం కనిపించింది. దాన్ని తీసుకుని ఆమె గుడిసెకు తిరిగి వచ్చింది. ఆ తర్వాత ఆ రాక్షసుడు కూడా ఆ చట్టాన్ని తీసుకువెళ్లి అడవిలో ఇంతకుముందున్న ప్రదేశంలోనే పాతిపెట్టారు. గుడిసెలో నుండి బయటకు వచ్చిన సుకన్య అప్పుడే అక్కడికి వచ్చిన భర్తను చూసి తన దగ్గర ఉన్న బంగారాన్నంతా అతనికి చేసింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తకు జరిగిందంతా చెప్పింది సుకన్య. అంటే ఆమె చేసిన దానికి అత్తకు కోపం వచ్చింది. ఒసే పిచ్చిదానా, కేవలం ఈ కొద్దిపాటి బంగారాన్ని తీసుకొస్తావా? నీ స్థానంలో నేనుంటే ఖచ్చితంగా ఏదో బంగారాన్ని మోసుకొచ్చేదాన్ని అని తిట్టిన అత్త సూచన చేసినట్టుగానే చుట్టూ ఉన్న గుడిసెలోకి వెళ్ళింది. రాక్షసుడు వచ్చి క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె ఎదురుచూపులు ఫలించి రాక్షసులు అక్కడకు చేరుకుని చెట్టును ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా తీసుకొని ఆ రాక్షసులు ఒక మంచు పర్వతం మీదకు తీసుకెళ్లారు. దాంతో ఆమెకు కోపం వచ్చి రాక్షసులను తిట్టడం మొదలు పెట్టింది. ఆమె మాటలు విన్న రాక్షసులకు చెట్టు కింద ఉన్న గుడిసెలో ఒక ముసలావిడ ఉన్నట్టు కనిపించింది. వెంటనే అతను బయటకు తీసి ఆమెను మంచు పర్వతం మీదకు ఆ రాక్షసులు విసిరికొట్టారు. అక్కడికక్కడే అత్త చచ్చిపోయిన తర్వాత సుకన్య అతను వెతుక్కుంటూ తిరిగి చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కింద ఉన్న గుడిసెలో అత్త లేకపోవడంతో అత్త చనిపోయింది అనే విషయం సుకన్యకు అర్థమైంది. శ్రీమహావిష్ణువు ఇదంతా చెప్పిన తర్వాత పుత్రప్రాప్తి కోసం ఏం చేయాలో అర్థమైంది కదా. ఇక ఏ మహిళైతే దురాశ ఉంటుందో ఆమెకు వైద్యం ప్రారంభిస్తుంది. ఏ మహిళైతే సంస్కారవంతంగా ఉంటుంది అటువంటి మహిళ మరణించిన తరువాత స్వర్గానికి వెళుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఈ కథ మీకు నచ్చిందనే ఆశిస్తున్నాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.